జై శ్రీరామ్ అండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని గ్రహ మార్పు అనేది జరుగుతున్నది రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు ఈ ఏదైతే శని గ్రహ మార్పు మీనరాశిలో సంచారం జరుగుతున్నదో ఈ రెండున్నర సంవత్సరాల పాటు ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ముఖ్యంగా దానికన్నా ముందు శని గ్రహం గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను మీకు ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో దీన్ని ఎవరు కూడా సోది అని అనుకోవద్దు ఇక్కడ ముఖ్యంగా మన జన్మ జాతకంలో శని ఏ స్థానాల్లో ఉన్నాడో ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నాడో తెలుసుకోవాలి శని బలిష్టంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి ఆ ఒక వ్యక్తికి శని బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ముందుగా తెలుసుకుందాం శని ఒక ఒక వ్యక్తి జాతకంలో బలిష్టంగా ఉన్నప్పుడు శని అంటే ఏంటి శని గ్రహం అంటే ఏంటి సమాజము సమాజంలో ఉన్న ఒక మనము మనకి మనకంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉంది సమాజంలో మంచి స్టేటస్లో ఉంటున్నాము మంచి జాబు అటు రాజకీయంలో కావచ్చు అటు ఏదైనా బిజినెస్ వైజ్ కావచ్చు మనం మంచి పొజిషన్లో ఉన్నామో అంటే దానికి కారణం శని గ్రహం పెద్ద పెద్ద మేనేజర్లు పెద్ద పెద్ద పొలిటీషియన్స్కి అందరికీ కూడా శని గ్రహం ప్రముఖమైన పాత్ర అనేది వస్తుంది ఇక్కడ ఎందుకు అంటే మన కింద ఉన్న వాళ్ళందరూ మన మాట వినాలి అంటే అది అక్కడ శని గ్రహం చాలా బలిష్టంగా ఉండాలి శని ఎవరి జాతకంలో బలిష్టంగా ఉంటాడో అలాంటి వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది తర్వాత భయం అనేది ఉండదు సమాజంలో మంచి గుర్తింపు పేరు ప్రఖ్యాతులు ఉన్నది కనిపి వస్తూ ఉంటాయి తర్వాత ముఖ్యంగా ఈ ఒక జాబ్లో మెయిన్ కర్మకారకుడు వృత్తికారకుడు శని బలిష్టంగా ఉన్న జాత వ్యక్తి వ్యక్తి జాతకులకి ఉద్యోగం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువ అవుతూ ఉంటాయి రోజు రోజుకి కూడా శని బలిష్టంగా ఉన్నప్పుడు ఇలాంటిది మెయిన్స్ ఆత్మవిశ్వాసం కాన్ఫిడెన్స్ అని అంటాం దానికి రీజన్ ఎవరు అంటే శని గ్రహం అదే శని బలహీనంగా ఉన్న జాతకులు శని బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఒక ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తాడు ఆత్మవిశ్వాసం ఉండదు చుట్టూ భయం అనేది ఉంటుంది సంఘంలో గౌరవ మర్యాదలకి హాని కలుగుతూ ఉంటుంది తర్వాత వృత్తి వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడము ఏ చిన్న వృత్తి చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయవలసిన ప్రమేయము సరైన ఉద్యోగ అవకాశం లేకుండా ఉండడము ఇలాంటివన్నీ కూడా శని బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతాయి ఆ వ్యక్తి అంటే ఆ దశ వచ్చినప్పుడు లేదా శని ఏ స్థానంలో ఉన్నాడు మీరు ఒకసారి చూడండి ఇప్పుడు మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శని గ్రహం మీనరాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు ఇప్పుడు మీరు కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు ఇప్పుడు ఈ ఈ రాశికి లాభ శని లాభగురు అద్భుతంగా ఫలితాలు వస్తాయి కోట్లు సంపాదిస్తారని తమ్ళలు చూసి మీరు వెళ్ళి చూస్తూ ఉంటారు బట్ అక్కడ మీరు కింద రాస్తూ ఉంటారు మీరు చెప్పినట్టు జరగట్లేదు అని ఎందుకు గోచారం వేరు జన్మజాతకం వేరు ఎలా మ్యాచ్ చేసుకోవాలి గోచారానికి జన్మ జాతకానికి ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ ఏలనాటి శని అర్ధాష్టమ శని పంచమ శని అష్టమ శని అని ఈ ఒక జన్మరాశి నుంచి అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అది మనకి జన్మరాశి ఆ జన్మరాశి నుంచి వ్యయస్థానానికి వచ్చినప్పుడు మనకి ఏళ్ళనాటి శని ప్రారంభం ఏళ్ళనాటి శని అంటే ఏడున్నర సంవత్సరాల పాటు ఉంటుంది ఇక్కడ వ్యయస్థానంలో రెండున్నర సంవత్సరాలు జన్మరాశికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు ద్వితీయానికి జన్మరాశి నుంచి నెక్స్ట్ హౌస్ ద్వితీయానికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు ఇలా ఏడున్నర సంవత్సరాలు అర్ధాష్టమ శని అంటే జన్మరాశి నుంచి చతుర్థ భావానికి శని సంచారం చేసేటప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాం పంచమ శని చంద్రు చంద్రుడున్న రాశి నుంచి పంచమ స్థానానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం సి ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు మీకు మీనరాశికి వెళ్ళి శని సంచారం ప్రారంభం చేస్తున్నారు మీ జాతకంలో మీన రాశిలో శని ఎన్ని అష్టకర్గ బిందులు ఇచ్చారో చూసుకోవాలి ఏ సున్నా ఒకటి రెండు మూడు ఇచ్చి ఉంటే ఆ ఒక ప్లేస్లో శనికి అక్కడ బలహీన పడ్డాడు అని అర్థం బలహీనపడినప్పుడు ఆయన ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు ఈవన్ ఏల్నాటి శని అర్ధాష్టమ శని కూడా ఈవన్ లాభస్థాయానికి వచ్చినప్పుడు కూడా అష్టకర్గ బిందులు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఇప్పుడు మీనరాశిలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు ఇప్పుడు మీనరాశికి ఏడాటి శని ప్రారంభమైంది ఇప్పుడు జన్మరాశికి శని వస్తున్నాడు ఇప్పుడు గనక మీనరాశిలో పుట్టిన ఏదైనా జాతకులకి శని మహాదశనే జరుగుతూ ఉంటే ఒకవేళ లేదా ఒకవేళ చంద్రమహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది తీవ్రమైన కష్టాలకి గురి చేస్తుంది అంటే తీవ్రమైన కష్టాలు బాధ ఎక్కువ అవుతూ ఉంటాయి అర్థమైంది కదా గోచారము మనకి జన్మజాతకం ఎలా మ్యాచ్ చేసుకోవాలో ఒక స్థానం నుంచి ఒక స్థానానికి ఒక ప్లానెట్ వెళ్తున్నప్పుడు ఆ స్థానం ఎన్నో రాశి అవుతుంది ఎన్నో లగ్నం నుంచి ఎన్నో రాశి అవుతుంది ఆ స్థానానికి అష్ట బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి అష్ట బిందులు చాలా ఇంపార్టెంట్ తర్వాత ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు అక్కడ శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూ చూసుకోవాలి శనికి శత్రుగ్రహాలు ఎవరు సూర్య కుజ కేతు అక్కడ ఏమైనా ఉన్నారా చూసుకోవాలి ఏనాటి శని అర్ధాష్టమ శని పంచమ శని జరిగేటప్పుడు ఒకొక్క ఇంటికి వచ్చినప్పుడు ఒకొక్కలాగా ఫలితాలు శని అంటే పంచమానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం సామాన్యంగా కర్మకారకుడు పంచమానికి వచ్చినప్పుడు శక్తి ఆలోచన విధానం పంచమ స్థానం అంటే ఏంటి బుద్ధి శక్తి ఆలోచన విధానము సంతానము మన అభిరుచి అలాంటి స్థానానికి వచ్చినప్పుడు ఎలాంటి మనకి ఆలోచన ఇస్తాడు శనిదేవుడు అంటే కష్టపడి పని పని చేయడం ఎందుకు షార్ట్ కట్లో వెళ్ళిపోదాం జూ జాడము బెట్టింగులు ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోవడం లాంటిది అలా అక్కడ అలాంటి సిచ్యుయేషన్ ఏర్పడుతుంది సి ఒకొక్క ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒక లాగా ఫలితాలు అనేది వస్తూ ఉంటాయి సి అన్నీ కూడా ఒకేలాగా ఉండవు ఈ సమయంలో కూడా పరిహారాలు చాలా ఇంపార్టెంట్ అండి జంప్స్టోన్ వేసుకోవడము నీలమని జమ్స్టోన్ వేసుకోగానే పంచమ శని అర్ధాష్టమ శని ఇబ్బంది తగ్ తగ్గుతాయి అని నమ్మడము తర్వాత నల్ల బట్టలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు కొంతమంది శని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఆయన వస్తువులు ఎందుకు వేసుకోవాలండి అందులోన జమ్స్టోన్ నాటే అంత మంచి ఫలితాలు వస్తాయి అని మాత్రం అనుకోవద్దు ఒక జమ్స్టోన్ ధరించగానే మనకి అంతా కర్మ తగి కర్మ నుంచి బయటపడతాము దిస్ ఇస్ ఫేక్ సెంటెన్స్ జంస్టమ్ వేసుకోగానే మనకి ఉద్యోగాలు వస్తాయి ఫేక్ సి మనకిదే జాతి ఎందుకంటే మనము ఎందుకు మనకి మనము ఆశ ఎక్కువైపోయింది మన మనలో ఆశ ఎక్కువైపోయి తొందరగా కర్మ నుంచి బయటపడాలి లేదా తొందరగా నేను శ్రీమంతుడైపోవాలి అని అక్కడ నష్టపోతూ ఉన్నారు ప్రజలు స్టోన్ వేసుకోగానే అన్ని అయిపోతాయి మంచి ఫలితాలు వచ్చేస్తాయి దిస్ ఈస్ రాంగ్ సెంటెన్స్ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి గుర్తు పెట్టుకోండి మన కర్మానుసారంగా మనకి ఏదైనా దశాభుక్తి జరుగుతున్నప్పుడు మనకే మనమే కష్టపడి వేల కొద్ది చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయండి వాటిని చేసుకుంటూ వెళ్ళాలి అప్పుడే దాని నుంచి బయటపడతాం సరే ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలా ఉంటుంది ఎలాంటి ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము ఒక్కొక్కటే ఇండివిజువల్గా తెలుసుకుంటూ వెళ్తాం ఇక తదుపరి రాశి మిథున రాశి ఈ మిథున రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూద్దాం ఈ మిథున రాశి వాళ్ళకి ఈ శని గ్రహ మార్పు అనేది దశమ స్థానంలో జరుగుతున్నది అంటే దశమ స్థానంలో ఇకపైన ఆయన సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు సామాన్యంగా దశమస్థ శని అంటే ఈ ఒక ఉద్యోగంలో కొంచెం ఒత్తిడి ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి చాలా కష్టపడి ప పనిచేయవలసిన ఒక ప్రమేయం ఉంటుంది ఈ ఒక దశమస్థానంలో ఆయన శని వెళ్ళి కూర్చొని నేరుగా చతుర్థస్థాన్ని చూస్తాడు అంటే ఒక పక్క డొమెస్టిక్ లైఫ్ అంటే పర్సనల్ ఫ్యామిలీ లైఫ్ ఫ్యామిలీ లైఫ్ని కూడా చూసుకుంటూ ఇంటికి సంబంధించిన విషయాన్ని కూడా చూసుకుంటూ జాబ్ కూడా చూసుకోవాలి అంటే రెండు కూడా మేనేజ్ చేసుకొని వెళ్ళవలసిన ఒక ప్రమేయం ఏర్పడుతుంది ఈ ఒక మిథు రాశి వాళ్ళకి అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ అండి ఇప్పుడు మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి మీన రాశిలో ఏదైనా గ్రహం ఉందా శని గ్రహానికి శత్రు గ్రహాలు సూర్య కుజ కేతు ఈ మూడు గ్రహాలు శని గ్రహానికి శత్రుగ్రహాలు అవుతారు మీ జన్మ మీన మీనరాశిలో ఏదైనా ఈ మూడు గ్రహాల్లో ఒకటి ఉన్నా కూడా ఈ శని ఇప్పుడు అక్కడ వెళ్ళి సంచారాన్ని చేస్తున్నారు కదా అక్కడ తనకి నచ్చని ఒక గ్రహం ఉన్నప్పుడు ఎలాంటి సిచ్యుయేషన్ ఏర్పడుతుంది మనకి అది దశమ స్థానంలో ముందే శని కర్మకారకుడు శనికి శత్రుగ్రహం అక్కడ ఉన్నారు ఉద్యోగ వ్యాపారాల్లో మీరు చేసే ఏదైనా కావచ్చు వృత్తి విషయంలో మీకు ఒక ఫేమ్ తగ్గడానికి ఛాన్సెస్ ఉంటుంది ఫేమ్ నేమ్ అండ్ ఫేమ్ తగ్గిపోవడానికి మీ పైన ఏదైనా అప అపవాదాలు లాంటివి రావడానికి ఉద్యోగం పోగొట్టుకునేలా చేయడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి అది మీ జన్మజాతకంలో మీనరాశిలో గనక శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నాయా ఉంటే గనక ఇలాంటి సిచ్యుయేషన్ మరి తర్వాత అష్టకర్గ బిందులు ఒకసారి చెక్ చేసుకోండి చాలా ఇంపార్టెంట్ అష్టకర్గ బిందులు మీనరాశికి ఎన్ని ఇచ్చారు శని గ్రహం నాలుగు ఐదు ఆరు ఏడు ఇలా ఇచ్చి ఉంటే పెద్దగా డిస్టర్బెన్సెస్ రావదు అక్కడ ఉ ఉద్యోగంలో పని భారం పెరుగుతుంది కానీ ఉద్యోగం వదిలి వదిలి బయటకు వచ్చే పరిస్థితులు అయితే కనిపించావు అక్కడ అష్ట ఎందుకంటే అష్టకర్గ బిందులు ఎక్కువ ఇచ్చారు కాబట్టి తర్వాత ఈ ఒక పొలిటికల్ లీడర్స్కి కొంచెం ప్రెజర్ ఎక్కువ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది ఈ మిథుల రాశి వాళ్ళకి తర్వాత ఈ సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా కొంచెం స్ట్రగల్ తర్వాత కొన్ని ఆటంకాలు ఎదురవడానికి అవకాశాలు ఉంటాయి అంటే మొత్తానికి దశమ స్థానంలో మిథున రాశి నుంచి దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆ ఆ రాశిలో ఏదైనా శనికి గ్రహాలు శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారో చూసుకోవాలి తర్వాత అష్ట బిందులు చూసుకోవాలి అప్పుడే మనకి శని ఇచ్చే ఫలితాలు మనకి ఈజీగా తెలుస్తాయి అని అర్థం ఈ సమయంలో గనక మీకు శని మహాదశ మహాదశ కనుక జరుగుతూ ఉంటే ఇంకా కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి అనేది మనం తెలుసుకోవాలి మొత్తానికి ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉంటాయి అవి ఎదురైనా కూడా ఆటంకాలు వచ్చినా కూడా వాటిని మనము వాటి నుంచి మనం సక్సెస్ అవుతామా లేదా అని ఎలా తెలుసుకుంటాం అష్టకర్గ బిందువులు దశ పిరియేట్ ఈ మిథో రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోండి మీ కింద పనిచేసే వాళ్ళకి వాళ్ళని అంటే మీ కింద పనిచేసే కార్మికులని ఎట్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగ చేయకుండా వాళ్ళని వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మీరు వెళ్తేనే బాగుంటుంది ఈ సమయంలో శని అంటే కార్మికుడు కదా తర్వాత ముఖ్యంగా ఈ ఒక ఉద్యోగం చేసే చోటు ఎవరి జోలికి వెళ్లకుండా ఎవరి మీద మీకు అంటే మీ పని మీరు చేసుకుంటూ మీరు వెళ్ళే వెళ్ళే ప్రయత్నం ఈ సమయంలో మీరు చేసుకోవాలి ఈ సమయంలో వృత్తి వ్యాపారం అంటే వృత్తి మారుదాం ఏదైనా వేరే జాబ్ చేద్దాం జాబ్ వేరే జాబ్ ట్రై చేద్దాం ఇప్పుడున్న జాబ్ వదిలేద్దాం ఇవన్నీ మానుకొని ఉన్న జాబ్లోనే కొంచెం ఈ కాలబరేశ్వర గాయత్రి మంత్రం చదువుకుంటూ మీ కింద పనిచేసే లేబర్స్కి రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మీరు ఇలా వెళ్తూ ఉంటే మంచిది తర్వాత శనివారం శనివారం కూడా నల్ల నల్లనూలో చేసిన తీపి పదార్థాన్ని ఆవులకి రోడ్ సైడ్లో ఉన్న ఆవులకి తినిపించే ప్రయత్నాలు చేసుకోండి తర్వాత నెలకి ఒక్కసారి వచ్చి రెండు సార్లు వచ్చే శని త్రయోదశి రోజు ఈశ్వరుడికి ప్రదోషకాలంలో నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించుకోండి ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఎవరికైనా పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి స్వయంగా నేనే రిసీవ్ చేసి మాట్లాడతాను చాలా సింపుల్గా ఉండే రెమిడి కూడా అందుబాటులో ఉండేలా మీకు చెప్తాను ప్రతి ఒక్కటి కూడా క్లారిటీ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలంటే ఈ యొక్క కింద నమ్మకి కాల్ చేయండి ఈ యొక్క వీడియోని క్లోజ్ చేస్తున్నాను ధన్యవాదములు సర్వేజనో జనం భవంతు జై శ్రీరామ్